అనంతపురం నుండి అమరావతి జాతీయ రహదారి విస్తరణలో భాగంగా తాటిచెర్ల మోటు వద్ద పారితోషికం తీసుకున్న లబ్ధిదారులు తిరిగి రోడ్డు ఆక్రమణలు చేయడంతో ఆ ప్రాంతాన్ని సబ్ కలెక్టర్ తనిఖీ చేసినట్లుగా కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాటిచెర్ల మోటు వద్ద శుక్రవారం సాయంత్రం మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట్ త్రివినాగ్ రోడ్ ఆక్రమణ జరిగిన ప్రదేశాలను పరిశీలించారు. కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి, సర్వేయర్ ఆంజనేయులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. గతంలో అనంతపురం నుండి అమరావతి జాతీయ రహదారి NH 544D విస్తరణలో భాగంగా అప్పట్లో పారితోషికం తీసుకున్న లబ్ధిదారులు తిరిగి రోడ్డు ఆక్రమణ నిర్మాణాలు చేపట్టారని, సదరు విషయమై సబ్ కలెక్టర్ కి ఫిర్యాదులు అందడంతో ఆయన ఈ రోజు తనిఖీ చేస్తున్నట్లుగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఆక్రమణ నిర్మాణాలు చేపట్టిన వారందరికీ సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ మాట్లాడారని, అక్రమ నిర్మాణాలు చేపట్టడం భావ్యం కాదని, వెంటనే వాటిని తొలగించాలని ఆదేశించారని, లేకుంటే ఈ నెల 9, 10 తేదీలలో ప్రభుత్వ ఆధ్వర్యంలో వీటిని తొలగించాల్సి వస్తుందని వారికి హెచ్చరించారన్నారు. మరొక వైపు గతంలో విస్తరణలో భాగంగా హక్కు పత్రాలు లేనందున, రైతులకు పారితోషికం చెల్లించినందున ఆ రైతులు సబ్ కలెక్టర్ ను కలిసి నష్టపరిహారం చెల్లించేంత వరకు నిర్మాణాలను తొలగించడం వీలు కాదని సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మండల సర్వేయర్ ఆంజనేయులు, డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున నాయుడు, వీఆర్వేలు, వీఆర్ఏలు, ఇతర అధికారులు, సచివాలయ సర్వేయర్లు, ఉద్యోగులు పాల్గొన్నారు. దోమల నివారణ.